హలో my subscribers, ఇవాల్టి రెసిపీ జలేబీ. షేప్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, బట్ టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. జ్యూసీ జ్యూసీగా సూపర్గా వచ్చింది. ఇవి ఎందుకు ఈ షేప్లో వచ్చాయో తెలుసుకుందామా మరి? ముందుగా ఒక బౌల్లోకి టూ కప్స్ ఆఫ్ మైదా వేసుకొని, వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిని కలుపుకున్నాక ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు దానిని నానబెట్టుకోవాలి. నేను చేసిన మిస్టేక్, వాటర్ కొంచెం ఎక్కువగా కలిపాను. తర్వాత ఒక కడాయిలోకి వన్ కప్ ఆఫ్ షుగర్ వేసుకొని, దానికి ఈక్వల్గా వాటర్ వేసుకొని దానిని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న దాన్ని ఒకసారి అలా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెంగా లెమన్ పిండుకోవాలి. పిండుకున్నాక మరొక్కసారి ఇలా కలుపుకోవాలి. జలేబీ కోసం నేను చిన్న పాల ప్యాకెట్ తీసుకున్నాను. దీనికి పైన పెద్ద హోలు, కింద ఒక చిన్న హోల్ పెట్టుకోవాలి. పిండిని ఇలా దీనిలోకి వేసుకోవాలి. సో వాటర్ ఎక్కువ కలపడం వల్ల నాకు జలేబీ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాలేదు. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన దాన్ని షుగర్ సిరప్లో వేసి ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. దాని తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి జలేబీ రెడీ. జ్యూసీగా సూపర్గా ఉంది. Watch for more videos. ITLU ME ANU THO NANI.